హాయ్ అమ్మ, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ కనిపిస్తున్నది marugu Mandu. ఈ marugu Mandu వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఈ రోజుల్లో చాలామంది ఒక 90% ప్రేమికుల మధ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చి విడిపోవడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం ఈ రోజుల్లో చాలా జరుగుతున్నాయమ్మా. దానివల్ల ఈ మరుగుమందును ఒక 3 సార్లు లేదా 2 సార్లు తినిపించడం లేకుంటే పూయడం జరిగినట్లయితే ఎలాంటి మొండి వ్యక్తులైనా మన కాళ్ళ కింద కుక్కలా రావాల్సిందే, మనం చెప్పింది వినాల్సిందే అమ్మా. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే మా కొండ ప్రాంతాల్లో మేమే ఒక నాటు మందు లెక్క తయారు చేస్తామమ్మా. ఈ మరుగు మందుని కేవలం మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. ఈ మరుగు మందు కొన్ని రకాల వనమూలికలతో పాటు కొన్ని రకాల చెట్లతో తయారు చేస్తాము. ఈ మరుగు మందుని 2 రకాలుగా తయారు చేస్తామని చెప్పామమ్మ. ఒకటి పౌడర్ గాను, అన్నంలల్లో, కర్రీస్లల్లో, జ్యూస్లలో దేంట్లో వేసినా చాలు, ఎలాంటి వారైనా మన వెనకాల కుక్కలా రావాల్సిందే, మనం చెప్పింది వినాల్సిందే. రెండోది పసరు. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు దేనికి పూసినా చాలమ్మ, ఒక 2 సార్లు ఎలాంటి వారైనా మన వెనకాల కుక్కలా రావాల్సిందే. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాను. గురుగారి నెంబర్ ఫోన్ చేసి పవర్ఫుల్ మరుగు మందుని పొందగలరు.